Hello friends, welcome back to my channel. ఇవాళ మనం ఈ వీడియోలో వినబోతున్న కథ పేరేంటో తెలుసా? రెండు చేపల కథ. మరి ఎందుకు ఆలస్యం, వినేద్దామా రండి. నిర్మలమైన చెరువులో సహస్రబుద్ధి, శతబుద్ధి అనే ఇద్దరు చేపలు నివసించేవి. వారు ఎంతో దగ్గరి స్నేహితులైనా వారి వ్యక్తిత్వాలు పూర్తిగా భిన్నంగా ఉండేవి. సహస్రబుద్ధి జ్ఞాని, జాగ్రత్త. శతబుద్ధి ఉత్సాహపూరితమైన అలాగే నిర్లక్ష్యమైన స్వభావం కలిగినవాడు. ఒకరోజు వారు చెరువులో ఈత కొడుతుండగా మరుసటి రోజు నీటిలో వల వేయాలని కొందరు వేటగాళ్ళు పథకం వేస్తున్నట్లు విన్నారు. జ్ఞాని చేప అయిన సహస్రబుద్ధి వెంటనే రాబోయే ప్రమాదం గురించి ఆలోచన చెందాడు. శతబుద్ధి జాగ్రత్తగా ఉండమని, చెరువులో సురక్షితమైన ప్రదేశం వెతుక్కోమని హెచ్చరించాడు. కానీ శతబుద్ధి సహస్రబుద్ధి హెచ్చరికను పట్టించుకోలేదు. వేటగాళ్ళు తమకు ఎలాంటి ముప్పు కలిగించలేరని అనుకుంటూ నిర్లక్ష్యంగా ఈత కొడుతూనే ఉన్నాడు. మరుసటి రోజు వేటగాళ్ళు తమ వలను చెరువులో వేయగానే శతబుద్ధి అందులో చిక్కుకున్నాడు. కంగారుపడి తప్పించుకోవడానికి పోరాడుతూ పరిస్థితి తీవ్రతను గ్రహించాడు. ఈలోగా సహస్రబుద్ధి తన సలహాను పాటించి ఒక సురక్షితమైన దాగుడు కుంటలోకి వెళ్ళిపోయాడు. తన స్నేహితుడు కష్టాల్లో ఉన్నట్టు చూసి సహస్రబుద్ధి చిక్కుకున్న చేప దగ్గరకు ఈత కొట్టి, నేను ప్రమాదం గురించి హెచ్చరించలేదా? ఇప్పుడు తప్పించడానికి చాలా ఆలస్యమైంది అన్నాడు. తన తలుపు తెలుసుకున్న శతబుద్ధి తన ఉత్సాహపూరితమైన ప్రవర్తనను పశ్చాత్తాపం చెందాడు. వేటగాళ్ళు తమ వలను చెరువు నుండి లాగినప్పుడు సహస్రబుద్ధి తన జాగ్రత్తతనం కారణంగా వారి దృష్టికి తప్పించగలిగాడు. దురవశంగా శతబుద్ధి ఆ రోజు వారి బహుమతి అయ్యాడు. ఈ కథ వల్ల మనం తెలుసుకున్న నీతి ఏంటో తెలుసా? జ్ఞానం మరియు జాగ్రత్త విలువైన లక్షణాలు. మంచి సలహాలను విస్మరించి ఉత్సాహపూరితంగా ప్రవర్తించడం ప్రతికూల పరిణామాలకు దారితీస్తుంది. సహస్రబుద్ధి పరిశీలన అతన్ని ప్రమాదం నుంచి కాపాడింది. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తున్నాం. Thanks for watching friends. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని moral stories అలాగే తెలుగు కథలను నేను మా ఛానల్లో పోస్ట్ చేస్తాను.